హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ అండి. నా రెండు పక్కలా ఉన్నాయి, నా ముందు ఉన్నాయి, నా వెనుక నుంచి పై వరకు కూడా ఉన్నాయి. ఒకసారి శారీస్ చూడండి. క్వాంటిటీ వచ్చేసరికి నైంటీ ఎయిట్ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇక్కడ స్క్రీన్ మీద నంబర్స్ ఇచ్చాం కదా, ఏదైనా ఒక్క నంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మెసేజెస్ ఎక్కువ ఉండడం వల్ల రిప్లై ఇవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుంది, కానీ అందరికీ కూడా రిప్లై ఇస్తాము, అదైతే గుర్తుపెట్టుకోండి. కొంతమంది కమెంట్స్లో వీళ్ళు వీడియోస్ పెడతారు కానీ రిప్లై ఇవ్వట్లేదు అంటే, లాస్ట్ నుంచి మేము రిప్లైస్ అన్నీ కూడా ఇచ్చుకుంటా వచ్చేసరికి మీ దాకా వచ్చేసరికి లేట్ అవుతుందన్నమాట. శారీస్ అయితే క్వాంటిటీ ఆల్మోస్ట్ నాకు తెలిసినంత వరకు ఎక్కువైతే తెప్పిస్తున్నాను. నిన్న పెట్టిన శారీస్ కూడా మీరు చూసే ఉంటారు. మళ్ళీ తర్వాత వంద చీరల పైన మళ్ళీ తెప్పించాను అనమాట. ఏది మష్రూమ్ సిల్క్ శారీస్ ఉన్నాయి కదా, ఆ శారీస్ అండి. మనం షోలో చూపించినవి కాకుండా మళ్ళీ ఎక్స్ట్రా హండ్రెడ్ శారీస్ కూడా తెప్పించాను. ఈ శారీస్ మనకి లెనిన్ మెటీరియల్లో వస్తాయండి. ఈ శారీస్లో ఇది అంటే లెనిన్లో ఈ రేంజ్లో ఇది మనకి ప్యూర్ క్వాలిటీ అని చెప్పొచ్చు. ఇవే శారీస్ నేను రెగ్యులర్గా చెప్తూనే ఉంటాను. ఎంత డిమాండ్ ఉంది అంటే మన దాంట్లో ఇలా పెట్టగానే ఇలా శారీస్ అయిపోతూ ఉంటాయి, మళ్ళీ రీస్టాక్ అయితే చేపిస్తూ ఉంటాము. ఒక చెన్నై సిస్టర్ ఈ శారీస్ని సెవెన్ నైంటీ నైన్ ప్లస్ షిప్పింగ్కి సేల్ చేస్తున్నారు. మనం సిక్స్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో సేల్ చేస్తున్నాం, గుర్తుపెట్టుకోండి. దీంట్లో సిల్క్ మిక్స్ ఉంటే కనుక ఇంకా మీకు ఒక వంద రూపాయలు తగ్గిపోతుంది. ఏది ఈ లెనిన్ మెటీరియల్లో సిల్క్ మిక్స్ ఉంటే. ఈ శారీస్ వచ్చేసరికి సమ్మర్కి కూడా కట్టుకోవచ్చు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టుకోవచ్చు, చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఈ శారీ ఒకటి నేను ఓపెన్ చేసి మీకు మ్యాట్ మీద చూపిస్తాను. చూపించిన తర్వాత నేను కట్టుకున్న శారీ మీకు నిలబడి చక్కగా క్లియర్గా ఎలా ఉంటుంది అనేది చెప్తాను. సిస్టర్స్, ఈ శారీకి పళ్ళు అనేది చాలా పెద్ద పళ్ళు ఇక్కడ వరకు ఇచ్చారు సిస్టర్స్. నేనేం చేశానంటే ఇక్కడ ఆల్మోస్ట్ ఈ పింక్ కలర్ అనేది ఇట్లా ఫ్రంట్ పార్ట్ వచ్చేలాగా కట్టుకుంటే కనుక ఒక డిజైనర్ కాన్సెప్ట్లో ఉంటుందని చెప్పేసి ఇట్లా ఫ్రంట్ పార్ట్ ఇది ఈ డిజైన్ ఈ కలర్ వచ్చేలాగా కట్టుకున్నాను. శారీలో మనకి పళ్ళు అనేది ఇలా ఉంటుంది. మీరు ఎలా కట్టుకున్నా కూడా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ ట్రెడిషనల్ కలర్ వచ్చింది. దీనికి బ్లౌజ్ మాత్రం ఇలా ఇచ్చారు, ఒక డిఫరెంట్ గ్రీనీ కలర్లో ఉండేలాగా ఇచ్చారు. నేను మాత్రం నా దగ్గర ఉన్న రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వేసుకున్నాను. మీరు కూడా ఇలా ప్లెయిన్ ఏదన్నా బ్లౌజ్ ఉంటే కనుక రెడ్ కలర్ దీనికి చక్కగా మళ్ళీ కుట్టించే అవసరం లేకుండా కట్టేసుకోవచ్చు. ఎందుకంటే మనం పెట్టే అమౌంట్ పెద్ద ఎక్కువ అమౌంట్ ఏం కాదు, ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు. పదివేల రూపాయలు పెట్టుకున్న పట్టు చీరనేమో చాలా జాగ్రత్తగా వాడతాము. ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టిన చీరనేమో క్వాలిటీ ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం. ఇది చక్కగా అప్పుడప్పుడు ఎప్పుడన్నా కట్టుకునే టైప్ ఆఫ్ శారీనేనండి. బాగా రఫ్ అండ్ టఫ్ ఏం వాడడానికి పనికిరాదు. నార్మల్గా ఎప్పుడన్నా అంటే పది రోజులకు ఒకసారి అలా కట్టుకునేలాగా అయితే ఉంటుంది పక్కాగా. ఓకే, ఇప్పుడు శారీలో ఉన్న డిజైన్ చూపిస్తాను. ఇక్కడ బోర్డర్లో కొంచెం జాల్ టైప్లో డిజైన్ వస్తుంది. నేను మీకు దగ్గరగా శారీ చూపించినప్పుడు నేను ఇంకా క్లియర్గా చూపిస్తా.
రెండు వైపులా కూడా ఒక చిన్న గోల్డ్ కలర్ బోర్డర్ అయితే ఇచ్చారు. ఇది మధ్యలో అంతా కూడా ఫుల్ డిజైన్ ఇలా ఉంటుంది. కలర్ఫుల్ గా ఉంది శారీ మాత్రం, చాలా మంచిగా కనిపిస్తుంది. ఆఫీస్ పర్పస్ కట్టుకున్నా కానీ చాలా డీసెంట్ గా డిగ్నిఫైడ్ గా అయితే కనిపిస్తుంది. క్వాంటిటీ కూడా ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా ముందున్నాయి, ఇటు సైడ్స్ ఉన్నాయి అండ్ పై వరకు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేను నుంచి నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సిస్టర్ ఒక్కసారి చూసుకోండి, కింద వరకు శారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. చక్కగా మన లేడీస్కి ఇష్టమైన pink colour and traditional colour yellow colour కూడా దీంట్లో యాడ్ చేశారు. మీకు ఇక్కడ జాల్ డిజైన్ లాగా అన్నాను కదా, కొంచెం జాల్ టైప్లో వస్తుంది అనమాట. అంటే హెవీ ఫిల్లింగ్ లాగా కాకుండా కొంచెం లైట్ లిటిల్ బిట్ జాల్ లాగా వస్తుంది. బోర్డర్స్ చెప్తున్నాను, టూ సైడ్స్ బోర్డర్స్. చక్కగా అప్పుడప్పుడు లిటిల్ బిట్ గంజి కావాలంటే మీరు గంజి పెట్టుకుని కట్టుకుంటే కనుక చాలా క్లాస్ లుక్ అయితే వస్తుంది. నేను చెప్పాను కదా ఫ్రంట్ ఇది ఇక్కడ వరకు తీసుకున్నానండి, పెద్ద పళ్ళు ఇచ్చారని. నార్మల్గా నేను సింగిల్ లేయర్ వదిలేస్తే నాకు కింద వరకు మొత్తం వచ్చేసింది, అందుకనే నేను ఫ్రంట్ ఇలా తీసుకున్నా. ఇది కూడా నేను పళ్ళుకి వదిలేసానంటే ఇంకా రోడ్లు ఊడడం అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడ వరకు తీసుకున్నాను అనమాట. మీ పర్సనాలిటీని బట్టి మీకు ఎంతవరకు ఎలా వస్తుంది అనేది మీరు చక్కగా చూసుకోండి. ఇది స్టెప్స్ పెట్టుకున్నా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. ఓకే, క్వాంటిటీ ఒక్కసారి చూసుకోండి సిస్టర్, ఎంత ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఓకే, మనకి పోస్టల్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. కావాలి అంటే స్పీడ్ పోస్ట్ ఇస్తున్నాము. ఇంకొకటి, మీరు పేమెంట్ చేసిన తర్వాత ఆ స్క్రీన్ షాట్ అనేది ట్రాన్సాక్షన్ ఐడితో సహా ఉండాలి. ఉంటే మాత్రమే మేము యాక్సెప్ట్ చేస్తాం. నార్మల్గా వచ్చింది వచ్చినట్టు పెట్టేసేయకండి. ఓకేనా? లవ్ you all. తప్పకుండా లైక్ చేయండి. Thank you.